హాయ్ అండి, kannapuram నుండి బిల్లిమిల్లి వెళ్ళే లైన్లో చిన్న గెస్ట్ హౌస్ అయితే ఉంది. గెస్ట్ హౌస్ చాలా బాగుంది, చూద్దాం ఒకసారి ఎలా ఉందో చూపిస్తాను. ఈ గెస్ట్ హౌస్ ముందు వంగ తోట అయితే ఉంది ఓ పక్కన. అలాగే ఈ పక్కన ఆనపకాయ తోట వేశారు. కాకపోతే ఇంకా ఇవి మొలకలు వస్తున్నాయి, జాయిగా వస్తుంది. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఎంట్రన్స్ గేట్లు ఇవి.
ఈ గెస్ట్ హౌస్ మనదనుకున్నారు, మనది కాదండి ఇది, అమెరికన్స్ వచ్చి కట్టించుకున్నారు ఇక్కడ. ఈ గడ్డిని చూడండి, ఇది మన మామూలు గడ్డి కాదు,
చాలా మెత్తగా ఉంది, హైబ్రిడ్ గడ్డి.
అలాగే ఇల్లు కూడా చూద్దాం లోపల ఎలా ఉందో.
guesthouse చుట్టూరు కూడా పొలాల ప్రాంతం చాలా బాగుంది. మా వాళ్ళు ఎర్రగాడేసుకుంటున్నారు.
ఆ రోజులు పడిపోయారంటే ఉండదు.
ఈ బాబాయ్ గారు ఇంటికి సెక్యూరిటీ, ఇంటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. లోపల కూడా చూద్దాం ఎలా ఉందో. ఓకే, లైట్ వేశారు బాబాయ్ గారు. T V seventy five inches T V.
ఇదంతా బాల్కనీ అన్నమాట.
లోపల ఇంకో రూమ్ ఉంది చూద్దాం.
లోపల ఇంకో రూమ్ ఉంది. ఇది బెడ్రూము.
బాబాయ్ గారు సేవ మంచం అది.
మంచం చాలా బాగుంది, సేవతో తయారు చేయబడిన మంచం, చాలా ఖరీదు ఉంటుంది. కబోర్డ్స్ కూడా చూడండి, కబోర్డ్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇవన్నీ కబోర్డ్స్.
ఒక డోర్ పెట్టి ఆ డోర్కి గ్లాస్ పెట్టారు చూసుకోవడానికి.
అదేంటది కట్టినది? కట్టినది. ఓ విండో కట్టింది, చాలా బాగుంది.
కిచెన్ ఈ
ఈ ఫర్నిచర్ డైనింగ్ టేబుల్ కానీ కుర్చీలు కానీ మొత్తం సేవకర్రతో తయారు చేయబడింది.
ఇది
కిచెన్ గది చూద్దాం.
కిచెన్ గది ఇది. బాబు లోపల మాత్రం చాలా బాగుంది బాబు. ఒకసారి మైమర్చిపోతాం నిజంగానే.
ఇప్పటిదాకా వాన కురిసింది, సడన్గా ఆగిపోయి ఎండ అయితే వచ్చేసింది. హాయ్. ఈ గెస్ట్ హౌస్కి బయట కానీ అలాగే లోపల కానీ అసలు చాలా మాటల్లో చెప్పలేని రీతిగా అందంగా అద్భుతంగా సృష్టించబడిందండి. ఇంటి చుట్టూరు కూడా కెమెరాలు అయితే పెట్టడం జరిగింది. ఈ గెస్ట్ హౌస్ ప్రాంగణాన్ని మొత్తాన్ని కూడా ఈ ఇంటి ఓనర్ కెమెరా ద్వారాగా అనుక్షణం చూస్తూనే ఉంటారంట.
అది కూడా అమెరికాలో నుండి చూస్తారంట.
ఇదండి గెస్ట్ హౌస్. పొలాల మధ్యన ప్రశాంతంగా చాలా అందంగా కట్టబడింది. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని. అంతవరకు సెలవు. బాయ్.